బ్రహ్మం విద్య గీత అధ్యాయం నాలుగు, శ్లోకం ఆరు పరమార్థిక అర్థం. అజోపి సన్నవ్యయాత్మా భూతానామీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్ఠాయ సంభవామ్యాత్మమాయయా. అంటే, నేను జన్మించని మరియు నాశనం చేయలేని ఆత్మను అయినప్పటికీ, నేను అన్ని మహాభూతాలకు మరియు మహాభూతాలతో తయారు చేయబడిన శరీరాలకు దేవుడిని. నేను ప్రకృతి యొక్క స్వయం సమృద్ధిని, అంటే, ప్రకృతి ఉద్భవించింది మరియు నేను నా సృజనాత్మక యోగమయ శక్తి ద్వారా ఈ ప్రపంచంలో నన్ను నేను వ్యక్తపరుస్తాను లేదా అవతారం తీసుకుంటాను.
దేవుడు నేను అన్ని మహాభూతాలకు మరియు మహాభూతాలతో తయారు చేయబడిన శరీరాలకు దేవుడిని అని చెబుతున్నాడు. అంటే, వీటన్నింటినీ సృష్టించేది, పెంచేది మరియు నాశనం చేసేది నేనే. ఒకసారి ఒక పిల్లవాడు ఇంట్లో ఏదో చెక్క పని చేస్తున్నప్పుడు, అతని బొటనవేలు బరువైన చెక్క పుంజం కిందకు వచ్చినప్పుడు, బొటనవేలు గోరు బాగా నొక్కినందున విడిపోయింది. దగ్గర నిలబడి ఉన్న తండ్రి అతన్ని తిట్టి, గోరు వల్ల బొటనవేలు సేవ్ అయింది, జాగ్రత్తగా పనిచేయండి, లేకపోతే నీకు చాలా గాయమవుతుంది అని అన్నాడు.
గోరు వల్ల బొటనవేలు సేవ్ అయిందని పిల్లవాడికి ఈ ఆలోచన వచ్చింది. మరుసటి రోజు కట్టు వేసిన తర్వాత అతను పాఠశాలకు వెళ్లి గోరు వల్ల బొటనవేలు ఎలా సేవ్ అయిందని తన గురువును అడిగాడు. గోర్లు గట్టిగా మరియు సరళంగా ఉంటాయని, ఆకస్మిక ఒత్తిడి ఉన్నప్పుడు అవి వ్యాపించి బరువును పంపిణీ చేసి బొటనవేలు చాలా హాని నుండి కాపాడుతుందని గురువు చెప్పాడు. ఈ గోర్లు దేనితో తయారు చేయబడ్డాయి? అవి ఎముకలు కాదా? మన జుట్టు దేనితో తయారు చేయబడింది? శరీరం ఏమి తయారు చేస్తుందో శరీరానికి మాత్రమే తెలుసు అని గురువు చెప్పాడు.
పిల్లవాడికి ఏమీ అర్థం కాలేదు. నాకు గోర్లు ఎలా తయారు చేయాలో తెలియదు, ఇప్పుడు గోళ్లు ఎలా తయారు అవుతాయి అని గురువు అడిగాడు. నువ్వు చింతించకు, శరీరం దానంతటా అదే గోళ్లను తయారు చేసుకుంటుందని అన్నాడు. శరీరానికి ఈ జ్ఞానం అంతా ఉందా అని పిల్లవాడు చాలా ఆశ్చర్యపోయాడు. నాకు కూడా అది లేదు. శరీరం నాకంటే ఎక్కువ జ్ఞానవంతుడా? ఇంటికి వెళ్ళినప్పుడు అతను తన తల్లిని కూడా అదే విషయం అడిగాడు. అమ్మ చెప్పింది, దేవుడు మనందరి శరీరాల్లో నివసిస్తుంటాడు మరియు అతను దానిని మెకానిక్ లాగా మరమ్మతు చేస్తూ ఉంటాడు.
ఇప్పుడు పిల్లవాడు చాలా లావుగా ఉన్న మెకానిక్ మామ వారి పొరుగు ప్రాంతంలో నివసిస్తున్నాడని మరింత ఆశ్చర్యపోయాడు. ఆ మామ నా శరీరం లోపల ఎలా జీవించగలడు? తత్వజ్ఞాన్ గురించి విషయం ఏమిటంటే, ప్రతి శరీరంలో ఏది సజీవంగా ఉన్నా, ఏ జాతికి చెందిన జీవి అయినా, ఏదైనా గ్రహం లేదా ఏదైనా విశ్వంలోని ఉపగ్రహం అయినా దానిలో రెండు చేతన అంశాలు ఉంటాయి. వీటిని రెండు పక్షులు అని కూడా అంటారు.
మొదట వచ్చిన మొదటి చేతన అంశం లేదా పక్షి దేవుడు, అది మొదట వచ్చింది అంటే శరీరం లేనప్పుడు. తరువాత దేవుడు ఈ శరీరాన్ని అణువులను కలిపి పూర్తి ప్రణాళికను పూర్తి చేయడం ద్వారా సృష్టించాడు. మరియు రెండవ చేతన అంశం లేదా పక్షి జీవి అంటే ఆత్మ, ఇది దేవుడు తయారు చేసిన నిర్జీవ శరీరాన్ని సజీవంగా చేస్తుంది. మొదటి చేతన అంశం దేవుడు మొత్తం విశ్వంలో సర్వవ్యాప్తి మరియు అతను ఈ శరీరాలన్నింటినీ సృష్టికర్త, పోషకుడు మరియు నాశనం చేసేవాడు.
ఇది జీవి శరీరంలోకి ప్రవేశించే ముందు మరియు జీవి యొక్క శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా ఇది ఈ శరీరాన్ని వివిధ భాగాలుగా విడదీస్తుంది మరియు ఐదు మూలకాలను వాటి మహామూలకాలలో కలుపుతుంది. ఒకసారి పార్వతీమాత కూడా మహాదేవ్ జీని అదే ప్రశ్న అడిగింది. ఈ అనంత సృష్టిలో, అనంత గ్రహాలలో, అనంత విశ్వాలలో, అనంత ఉపగ్రహాలలో మరియు వాటిలో అనంతమైన జీవులలో దేవుడు ప్రతి చోటా ఉన్నాడు మరియు అతను అందరి శరీరాలను సృష్టిస్తాడు, పెంచుతాడు మరియు నాశనం చేస్తాడు. దేవుడు దీన్ని ఎలా చేస్తాడు? రామచరిత మానస్ యొక్క అరణ్యకాండంలో మహాదేవ్ జీ ఈ దైవిక నిగూఢ జ్ఞానాన్ని మా పార్వతీ జీకి సంధ్యల ద్వారా, ఉమా కహున్ మై అనుభవ్ అప్నా ద్వారా చెబుతాడు. సత్య హరి భజన్ జగత్ సబ్ సప్న అంటే, ఉమా, నా అనుభవాన్ని నేను మీకు చెప్తున్నాను. ఈ ప్రపంచంలో దేవుని పేరు మాత్రమే నిజం మరియు ఈ ప్రపంచం కేవలం ఒక కల. మహాదేవ్ జీ ఈ ప్రపంచంలో దేవుడిని సత్యం అని పిలవలేదు, దేవుని పేరును సత్యం అని పిలిచాడు మరియు ఈ ప్రపంచాన్ని కల అని పిలిచాడు.
మహాదేవ్ జీకి ఈ విశ్వం దేవుని సంకల్పం ద్వారా, దేవుని ధ్యానం ద్వారా మరియు దేవుని సంకల్పం లోపల సృష్టించబడి వ్యక్తపరచబడిందని పూర్తి జ్ఞానం ఉంది. ఒక మనిషి ఏదైనా ప్రణాళిక లేదా ఆలోచన లేదా కథ గురించి ఆలోచించి దానిని తన మనస్సులో సినిమాలాగా చూసినట్లే, ఈ విశ్వం మొత్తం మాయ ద్వారా దేవుని సంకల్పంలో పూర్తిగా స్పృహలో ఉన్న దేవుని రజోగుణ భాగం యొక్క కదలిక ద్వారా వ్యక్తమైంది. అందువల్ల ఈ విశ్వంలో దేవుని నుండి వేరుగా, దేవుని సంకల్పం నుండి వేరుగా మరియు దేవుని జ్ఞానంలో లేనిది ఏదీ లేదు. అంటే ఈ విశ్వం దేవుని చైతన్యం యొక్క అవాస్తవ రూపం మరియు దేవుని రజోగుణ భాగం ఒక ప్రణాళిక లేదా కథ మనిషి ఊహలో సృష్టించబడినట్లే. ఒక మనిషి ఏమి ఆలోచిస్తాడో దానిని అతను తన మనస్సులో చూస్తాడు మరియు అతను వేరే చోట ఆలోచించడం మానేసినప్పుడు లేదా దృష్టి కేంద్రీకరించినప్పుడు ఆ మనిషి మనస్సు యొక్క ఆ విశ్వం ఆ మనిషి మనస్సులోనే కరిగిపోతుంది లేదా విలీనం అవుతుంది. అది బయటికి ఎక్కడికి వెళ్ళదు. ఆ మనిషి స్వయంగా ఆ మనస్సులో సృష్టించబడిన విశ్వానికి భౌతిక మరియు సాధన కారణం.
ఆ మనిషిలో మరియు అతని మనస్సులో సృష్టించబడిన ప్రపంచంలో ఆ మనిషి నిజం మరియు ఆ ప్రపంచం అబద్ధం. ఆ మనిషి స్వయంగా ఆ ప్రపంచంలో లేడు, కాని ఆ ప్రపంచం ఆ మనిషి లోపల ఉంది. అంటే ఆ మనస్సు లోపల సృష్టించబడిన ప్రపంచంలో ఆ మనిషిని సత్ అని పిలుస్తారు, ఎందుకంటే ఆ మనిషికి ఈ ప్రపంచం తన మనస్సు లోపల ఉందని తెలుసు, కానీ మిగిలిన ప్రపంచం కేవలం ఒక ఊహ లేదా కల. అదేవిధంగా దేవుడు కూడా ఈ ప్రపంచాన్ని సృష్టిస్తూ, పెంచుతూ, నాశనం చేస్తూనే ఉంటాడు.
ఇప్పుడు ఈ ప్రపంచంలో ఎవరైనా దేవుని కంటే శక్తివంతుడు, జ్ఞానవంతుడు, మహిమాన్వితుడు, పండితుడు మొదలైన వాటిని చేయగలరా? దేవుడు ఆలోచించాలి మరియు ఈ ప్రపంచం కనిపిస్తుంది. అతను ఆలోచించాలి, ఈ ప్రపంచం శక్తివంతమైన జీవులతో నిండిపోతుంది మరియు ఆలోచించడం ద్వారా అన్ని జీవులు అంటే రాక్షసులు, మానవులు, దేవతలు, జంతువులు, పక్షులు, జలచరాలు మొదలైనవి నాశనం అవుతాయి. మహాదేవ్ జీ పార్వతీజీకి సంజ్ఞల ద్వారా సత్య హరి భజన జగత్ సబ్ సప్న అని వివరించాడు. ఈ విశ్వంలో ఏ మహాభూత గొప్ప అంశాలు మరియు మహాభూత గొప్ప అంశాలు
తో తయారైన శరీరాలు ఉన్నాయో నేను వాటి దేవుడిని అని దేవుడు చెబుతున్నాడు. దీని అర్థం ఈ విశ్వం నా సంకల్పం ద్వారా, నా సంకల్పంలోనే కనిపించింది. నేను దాని భౌతిక మరియు సాధన కారణం. అంటే ఏ నిర్జీవ అంశాలు ఉన్నాయో అవి కూడా నా నిర్జీవ మాయ, నిర్జీవ మాయ లో ఒక భాగం, మరియు ఈ శరీరాలు ఐదు మహాభూత గొప్ప అంశాలు తో తయారైన ఏ చైతన్య శక్తి, ఏ చైతన్య మూలకం ద్వారా అవి సజీవంగా లేదా సజీవంగా కనిపిస్తాయో అది కూడా నేనే. నేను ఈ విశ్వం యొక్క నివాసం, నేను అధ్యాస్ స్వరూపం యొక్క రూపం కూడా.
అంటే నేను కలలు కనేవాడిని మరియు కలలో ఏమి సృష్టించబడుతుందో అది అంతా నా భాగం మరియు నేను ఈ కల యొక్క చైతన్యాన్ని, జీవ శరీరాలు కూడా నేనే. అంటే నేను సర్వవ్యాప్తిని, సర్వశక్తిమంతుడిని మరియు సర్వజ్ఞుడిని. ఇంకా దేవుడు నా సృజనాత్మక శక్తి యోగమాయ, ఆధ్యాత్మిక శక్తి ద్వారా ఈ ప్రపంచంలో నన్ను నేను వ్యక్తపరుస్తాను లేదా అవతరిస్తాను అని చెప్పాడు. నేను ప్రపంచంలోకి రావాలనుకున్నప్పుడు నా స్వంత రూపాన్ని మరియు శరీరాన్ని నా యోగమాయతో సృష్టిస్తానని దేవుడు చెబుతున్నాడు.
అంటే జీవుల సృష్టికి మరియు దేవుని సృష్టికి మధ్య చాలా తేడా ఉంది. ఒక ఉపమానం ఉంది. ఒకసారి ఒక పిల్లవాడు ఒక ధైర్య సైనికుడి కథను చదివి తాను సైనికుడైతే అలా ఆలోచించడం ప్రారంభించాడు.
చాలామంది శత్రువులు చేతుల్లో అనేక కత్తులు మరియు ఈటలతో వస్తున్నారని మరియు అతని తోటి సైనికులు వారితో చాలా ధైర్యంగా పోరాడుతున్నారని అతను భావించాడు. కాని శత్రువు చాలా శక్తివంతుడు. అప్పుడు ఆ పిల్లవాడు సైనికుడిగా వచ్చి ఒక పొడవైన కర్రను తీసుకుని శత్రువులందరినీ కొట్టి అక్కడి నుండి తరిమికొట్టాడు.
ఇప్పుడు తత్వ ప్రశ్నపై కొంచెం శ్రద్ధ చూపుదాం. ఆ పిల్లల మనస్సు ఒక ప్రపంచాన్ని సృష్టించింది. రెండు రకాల స్పృహ కలిగిన శరీరాలు ఉన్నాయి. ఒకటి అతను స్వయంగా మరియు మరొకటి సైనికులు, సహచరులు మరియు శత్రువులు ఇద్దరూ. స్వయంగా ఉన్నవాడిని స్వాంశ్ అని పిలుస్తారు మరియు మిగిలిన ఇద్దరిని విభిన్నాంశ్ అని పిలుస్తారు. నేను ఆలోచిస్తున్నానని స్వాంశ్కు మాత్రమే తెలుసు, ఏమి జరుగుతుందో అంతా నా ఊహ మాత్రమే. మిగిలిన శత్రువులు మరియు సహచరులు పిల్లవాడు ఏమి చేయాలనుకుంటున్నారో అది మాత్రమే చేస్తున్నారు. తన సొంత సహచరులు శత్రువుల చేతిలో ఓడిపోయినట్లు. దేవుని సృష్టిలో కూడా రెండు భాగాలు ఉన్నాయి. మొదటిది ఆయన స్వయంగా అవతార రూపంలో కనిపించడం, రెండవది మిగిలిన జీవులు, జంతువులు, పక్షులు, రాక్షసులు, మానవులు, దేవతలు, గంధర్వులు మొదలైన అన్ని రకాల జాతులు, ఈ విశ్వంలో నివసించే జీవులు, గ్రహాలు మొదలైనవి. జీవులు వాటి ఆత్మ అంటే సూక్ష్మ శరీరం, మహాతత్వం అంటే బ్రహ్మజీ భాగం మరియు జీవి యొక్క తెలివి, చైతన్యం, మనస్సు మొదలైన అంశాలపై అతనికి హక్కు ఉంది. కాని దేవుడు స్వయంగా వచ్చినప్పుడు ఆ చేతన అంశం బ్రహ్మజీలో భాగం కాదు, అది దేవుని స్వంత భాగం. మరియు మాయాంశం అజ్ఞానం రూపంలో ఉన్న మాయ, దాని నుండి వివిధ భాగాల శరీరాలు ఏర్పడతాయి. దేవుని శరీరం జ్ఞానం రూపంలో మాయ నుండి ఏర్పడుతుంది, అంటే సద్గుణ భాగం మాయను ఆధిపత్యం చేస్తుంది మరియు అతను తనలోని అన్ని శక్తులు మరియు జ్ఞానాన్ని గ్రహించగలడు. అందుకే కృష్ణుడు అవతరించిన సమయంలో బ్రహ్మకు తెలియదు మరియు అతని కుమారుడు నారాయణ్జీ భక్తుడు నారద్జీ గోకులం వెన్న దొంగ భగవంతుడు నారాయణుడే అని చెప్పినప్పుడు అతను దానిని నమ్మలేదు. కాని నారద్జీ అబద్ధం చెప్పలేడని బ్రహ్మజీకి బాగా తెలుసు, కాబట్టి ఆయన స్వయంగా కృష్ణుడిని పరీక్షించడానికి వచ్చారు. ఆయన దేవుని రహస్య సంకేతాలను తెలుసుకోలేకపోయారు, కాబట్టి కృష్ణుడు తన మాయాపతి రూపాన్ని చూపించాల్సి వచ్చింది. మరియు నాలుగు పగళ్ళు మరియు నాలుగు రాత్రులు కృష్ణుడు మాత్రమే గోకులంలో గోపాలుడు, ఆవు, పక్షి మొదలైన వాటిగా ఉన్నాడు.
మరియు ఆ రోజుల్లో జరిగిన అన్ని వివాహాలలో కృష్ణుడు వరుడు మరియు కృష్ణుడు బారాతి. నాలుగు పగళ్ళు మరియు నాలుగు రాత్రులు బ్రహ్మజీకి నాలుగు పగళ్ళు మరియు నాలుగు రాత్రులు అని, మరియు మిగిలిన విశ్వంలో సమయం అక్కడే ఆగిపోయిందని, గోకులంలో మాత్రమే సమయం దాని వేగంతో ఉందని కూడా ఒక కథ చెబుతుంది. మరియు ఇది బ్రహ్మజీ తీసుకున్న కృష్ణుడి పరీక్ష. అందువల్ల గోకుల బృందావనం భూమి ప్రపంచంలోని మిగిలిన భూమి కంటే కొద్దిగా భిన్నంగా ఉంటుంది. ఈ శ్లోకంలో దేవుడు ఇలా చెప్పాడు, నేను నా సృజనాత్మక శక్తి యోగమాయ ద్వారా ఈ ప్రపంచంలో నన్ను నేను వ్యక్తపరుస్తాను లేదా అవతారం తీసుకుంటాను. అంటే, అందరికంటే భిన్నంగా ఉన్నప్పటికీ నేను ఈ విశ్వంలోని అన్ని జీవుల వలె, అంటే నా స్వంత సంకల్పం ద్వారా అవుతాను. ఇది ఈ శ్లోకం యొక్క ఆధ్యాత్మిక అర్థం.